హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని కాస్త చివరి వరకు చూడండి. ఇందులో మీకు రెండు విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. బద్దు ఏరియాస్లలో ఎవరైనా కానీ మీరు పని చేస్తూ ఉంటే సులేబెకాత్, ఫర్వానియా, అందులూస్, Mahboula మరియు జహరా వంటి ప్రాంతాల్లో ఎప్పుడు కూడా 1వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో ఒంటరిగా వాకింగ్కి అయితే వెళ్ళకండి. రీసెంట్గా కువైట్లో ఉన్నటువంటి Mahboula ప్రాంతంలో 50 సంవత్సరాలు కలిగినటువంటి ఒక కువైటీ అతను వాకింగ్కి అయితే వెళ్ళాడు నైట్ పూట సమయంలో. అలా వెళ్తున్నటువంటి క్రమంలో తనని వెంబడిస్తూ ఒక కారులో కొంతమంది అయితే వచ్చారు. అలా వచ్చినటువంటి వారిలో ఒక వ్యక్తి తన దగ్గరికి వెళ్ళి కారును ఆపి, మీరు ఎవరు, ఎలా ఉన్నారని చెప్పేసి కాస్త మాటల్లో పెట్టేసి, నేను పోలీస్ డిపార్ట్మెంట్కి చెందినటువంటి వ్యక్తిని, మీ యొక్క ఐడిని చెక్ చేయాలి, అకామా చూపించమని చెప్పేసి తననైతే ప్రశ్నించాడు. అలా ప్రశ్నించిన తర్వాత ఎలాగూ తను మామూలు డ్రెస్లో ఉన్నప్పటికీ కూడా పోలీస్ వ్యక్తి అయి ఉంటే కనుక తనకు సమస్య అవుతుందని చెప్పేసి ఆ 50 సంవత్సరాల వయసు కలిగినటువంటి కువైటీ అతను పర్సు తీసి అకామా చూపించడానికైతే ప్రయత్నం అయితే చేశాడు. ఎప్పుడైతే తను పర్సునైతే బయటికి తీశాడో ఆ క్రమంలో ఆ కారు నుంచి దిగినటువంటి మరొక వ్యక్తి దిగినటువంటి అతను ఎప్పుడైతే తన యొక్క అకామాని చూపించడానికి ముందుకు వచ్చాడో ఆ క్రమంలో తన యొక్క పర్సును తీసుకుని అక్కడి నుంచి కార్లు అయితే జంప్ అయితే అయిపోయారు. 50 సంవత్సరాల వయసున్నటువంటి ఆ కువైటీ అతనికి ఆ సమయంలో ఏం చేయాలో దిక్కు తోచక పోలీసు వాళ్ళకి కంప్లైంట్ అయితే చేశాడు. ఆ కంప్లైంట్లో తన యొక్క ఏటీఎమ్స్, అదేవిధంగా తనకు సంబంధించినటువంటి డబ్బులు కొద్దిగా ఉన్నాయి, ఎలాగైనా సరే నాకు ఇప్పించండి చెప్పేసి Mahboula పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. అందుకే మీలో ఎవరైనా కానీ 1వ తారీఖున జీతం వచ్చినప్పుడు ఆ ఏవైతే డబ్బులు ఉంటాయో ఆ డబ్బులు అదే విధంగా మీ ఏటీఎమ్స్ సపరేట్గా ఒక సైడ్ అయితే ఉంచుకోండి. అకామని పై జేబులో ఉంచుకొని బయటకైతే బయలుదేరండి. ఒకవేళ ఎవరైనా కానీ మిమ్మల్ని కారులో వెంబడిస్తున్నారు అనేటటువంటి ఒక చిన్నపాటి అనుమానం వచ్చినా ఎక్కడైతే జనాభా ఉంటారో, ఎక్కడైతే వెలుతురు ఉంటుందో అటువంటి చోటుకి వెళ్ళి కాసేపు అయితే నిలబడి బయలుదేరండి బ్రదర్. ఒకవేళ మామూలు డ్రెస్సులో ఉన్నట్లయితే కనుక అటువంటి వాళ్ళతో ఎక్కువగా వాగ్వాదం చేయాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్పినటువంటి విధంగా పై జేబులో ఉన్నటువంటి అకామను చూపించేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోండి. ఇక రెండో విషయం కనుక మనం చూసుకున్నట్లయితే కనుక కువైట్లో ఈ మధ్య కాలంలో చూసినట్లయితే కనుక బయట ఉన్నటువంటి కొంతమంది అకామా అయితే కొట్టించుకుంటున్నారు, బాగానే ఉంది, ట్యాక్స్ కూడా తోలుతూ ఉన్నారు. రీసెంట్గా వచ్చినటువంటి ట్రాఫిక్ రూల్ ప్రకారం మీరు ఎప్పుడైనా కానీ ఒక ప్యాసింజర్ని మీ కారులో ఎక్కించుకున్నప్పుడు కంపల్సరిగా ఫ్రంట్ సీట్లో కూర్చున్నటువంటి మీ పక్కన ఎవరైతే కూర్చొని ఉంటారో కదా వాళ్ళను కూడా కంపల్సరీగా సీటు బెల్ట్ వేసుకోమని కూడా కాస్త జాగ్రత్త అయితే చెప్పండి. రీసెంట్గా ఇక్కడ చూడండి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. రీసెంట్గా బిగించినటువంటి ఏఐ టెక్నాలజీ కలిగినటువంటి కెమెరాస్ పూర్తిగా నాలుగు వైపుల నుంచి front side, back side, left side, right side ఇలా నాలుగు వైపుల నుంచి కూడా క్యాప్చర్ అయితే చేయగలిగేటటువంటి సత్తా ఈ కెమెరాస్కి అయితే ఉంది. కాబట్టి కంపల్సరీగా సీట్ బెల్ట్ అన్నది ఖచ్చితంగా ఇక్కడ వేసుకునే తీరాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. కేవలం మీ లెఫ్ట్ సైడ్లో కూర్చున్నటువంటి పర్సనే కాకుండా బ్యాక్ సైడ్లో కూర్చున్నటువంటి వ్యక్తులు సైతం సీటు బెల్ట్ వేసుకునే విధంగా చర్యలు అయితే తీసుకోండి. అలా తీసుకున్నట్లయితే కనుక ఒక కారులో నలుగురు ఉన్నట్లయితే కనుక నలుగురిలో ఏ ఒక్కరు సీట్ బెల్ట్ వేసుకోకపోయినా కూడా ఫైన్ అనేది కంపల్సరీగా అయితే వస్తుంది. కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి బయటికి వెళ్ళేటటువంటి సమయంలో. Have a nice day and bye bye.